ఏడాదికి ఒకసారి వచ్చి సంవత్సరానికి సరిపడా సందడి నింపే బెజ్జిపుట్టుగ యాత్ర తుదిఘట్టానికి చేరుకుందండి. బెజ్జిపుట్టుగ శ్రీచక్రధర పెరుమాళ్ డోలో యాత్రకి ఉద్దాన ప్రాంత వ్యాప్తంగా ఎంతో ప్రత్యేకత ఉంది. పద్నాలుగు రోజుల పాటు జరిగే ఈ ఉద్దానం పండుగ ఈ నెల పద్నాలుగవ తేదీతో ముగుస్తోంది. పున్నమి వెన్నెల్లో లక్షలాది మంది జనాభాతో కిక్కిరిసే ఆఖరి రోజు యాత్ర కోసం స్థానికులు అందరూ ఇప్పటికే రూట్ మ్యాప్ రెడీ చేసుకుని ఉంటారు. ఉదయం నుండే చక్రధరుని దర్శనం కోసం పాకం కొండలతో ఎదురుచూసే భక్తులు, అది ముగిసిన వెంటనే బొమ్మల కోసం బారులు తీరే జనాలు, పడుకుంటే ఎంజాయ్ ఎక్కడ మిస్ అయిపోతామా అని మరుసటి రోజు మధ్యాహ్నం వరకు తెగ ప్రదక్షిణలు చేసే కుర్రకారు. ఇది బెజ్జిపుట్టుగ యాత్ర అంటే. మరెందుకు ఆలస్యం, ఆ సందడిలో పాలు పంచుకునేందుకు వచ్చేయండి బెజ్జిపుట్టుగ యాత్రకు ఈ నెల పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజున.